హాయ్ అండి, వీడియోలో చూపిస్తున్నవైతే చాలామందికి తెలిసి ఉండవు. ఇవైతే దామరగడ్డలు, తామరగడ్డలు, దామర కాడలు, తామర కాడలు అనేసి పిలుస్తారు. వీటినే తామర పూలు ఉంటాయి కదా, వాటి కాడలు అన్నమాట. అంటే భూమి లోపల ఉంటాయి, వాటర్ లోపల. వాటర్ ఇంకిపోయాక తవ్వి తీసి ఇలా నీట్గా చేసి కట్ చేసి అమ్ముతూ ఉంటారు. ఇవి ఉడకబెట్టినవి అమ్ముతారు, ఉడకబెట్టనివి అమ్ముతారు. ఇవి ఉడకబెట్టనివి. ఇవైతే మనం ఉడకబెట్టుకొని ఎలా తినాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలా గిన్నె నిండా వాటర్ తీసుకొని ఇలా ముక్కలన్నీ మునిగేలాగా వాటర్ అయితే వేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ కావడానికి ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. చాలాసేపు అయితే బాయిల్డ్ అవుతాయి. ఇలా బాయిల్డ్ అయ్యాక వాటర్ అన్ని తీసేసుకోవాలి. వాటర్ అన్ని తీసేసుకున్నాక తర్వాత మనమైతే పోపేసుకోవాలి. పోపేసుకుంటే డైరెక్ట్ తినొచ్చు, అన్నంలో కూడా తినొచ్చు కర్రీలాగా. వీటిని పులుసు కూడా పెట్టుకుంటారు. వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా మంచిది తినడం వల్ల. ముందుగా మనం కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ కూడా యాడ్ చేయాలి. ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. పసుపు అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న దామర గడ్డలు అయితే ఇందులో వేసుకోవడమే. మొత్తం ఫ్రై అయ్యేలా ఒక టూ మినిట్స్ ఇలా కలుపుతూ ఉంటే ఆనియన్ ఆయిల్ అంతా ఈ ముక్కలకి పడుతుంది. ఒక స్పూను సాల్ట్, లైట్గా ఒక స్పూను కారం వేసుకొని తినడమే. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తింటే కూడా చాలా హెల్తీ కాబట్టి తింటే బాగుంటుంది.